రాళ్లతో కొట్టి చంపమని చెప్పినారు. దోపుడు సొమ్ము దాచిపెట్టడం, దోపుడు సొమ్ము దాచిపెట్టడం, దొంగతనము. ఈరోజు కొంతమందికి దొంగతనం అనేది ఇచ్చలవిడిగా ఉంటుంది. చిన్న చిన్న దొంగతనాలు చేసేవాళ్ళు కొంతమంది అయితే, మరి గజ దొంగలు కొంతమంది ఉన్నారు. దోపుడు సొమ్ము అది మంచిది కాదు. దొంగలు కొంతమంది ఉన్నారు. దొంగతనం అనేది చాలా బైబిల్ పరంగా కూడా మనకి ఆజ్ఞల్లో ఒక మాటే, దొంగిలించవద్దు. దోపుడు సొమ్ము మనకి మంచిది కాదు. నేను ఇటీవలగా ఒక వ్యక్తి, అతను అలా చేసి ఉండకూడదు, చిన్న విషయమే, అది దొంగతనానికి దొంగతనానికి గుర్తు. అందరు పబ్లిక్గానే ఉన్నారు, ఒక నిలబడుకో ఉన్నాను నేను. ఒక వ్యక్తి దారిని పోతా ఉన్నాడు, దారిని పోతా ఉన్నాడు. అది కొత్త చీర, కొత్త చీర ఇంటి ముందు ఆరేస్తున్నారు. ఇతను దారిని పోతూ పోతూ ఏదో వాళ్ళ సొంత ఇంటికి వెళ్ళినట్టు వెళ్ళిపోయి దాన్ని తీసి తీసుకొని ముడత పెట్టి మడత వేసుకొని చంకలో పెట్టుకుని నేరుగా వెళ్ళిపోయినాడు. చూస్తూనే ఉన్నారు అందరూ, అంటే అందరూ వాళ్ళు వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. నేను అక్కడ నిలబడి ఉన్నాను ఆ సమయంలో, అంటే దగ్గర కాదు, లాంగ్ షాట్లో ఉండా నేను. లాంగ్లో ఉండి అతను చేసేది నాకు నేను చూ అలా చూస్తూ ఉన్నప్పుడు ఆ పని చేశాడు అతను. ఇప్పుడు ఆ ఇంట్లో వాళ్ళు లోపల ఉన్నారు, లోపల ఉన్నారు, వాళ్ళకి తెలియదు ఆ విషయం. తీసుకొని నేరుగా వెళ్ళిపోయినాడు అతను. ఇది ఏమంటారు? దొంగతనం. అది చీరే కాదనలేదు. అయితే ఇలాంటివి ఎన్నో అతను పట్ట పగలు ఇలాంటి దొంగతనం చేశాడు. పట్ట పగలు చీర దొంగతనం చేశాడు. అయితే రాత్రులు అయితే అతను ఇంకేం దొంగతనం చేస్తాడో మనకు తెలియదు. ఈ విధంగా అనేక మంది అనేక రకాలైన దో దోచుకుంటూ ఉంటారు కొంతమంది. ఇది మంచిది కాదు. బైబిల్ ప్రకారంగా నీ వలన మాకు బాధ కలిగింది, రాళ్లతో కొట్టండి వారిని. బాధ కలిగించే పరిస్థితి. శాపము అనేది నీ జీవితాన్ని పాడు చేస్తూ ఉంది. దాచిపెట్టాడు అతను, తీసుకొచ్చి దాచిపెట్టాడు. రాహేలు జీవితంలో మనకు ఒక ఒక విషయం కనపడుతుంది. ఆమె కూడా ఏంటంటే తన కింద భాగంలో, అంటే తన తొడల కింద భాగంలో కొన్నిటిని దాచిపెడుతుంది. దాచిపెట్టినప్పుడు అక్కడ ఒక మాట, నేను ఇది ఏం తీసుకోలేదు, నేను దాచి నేను నా నేను నా దగ్గర లేవు అని అనిన దానివల్ల తన జీవితము మరణకరమైన పరిస్థితి ఆమెకు వస్తుంది. దాచిపెట్టింది, ఆమె కూడా దాచిపెట్టింది. కొన్ని బొమ్మల్ని అక్కడ ఆమె విగ్రహానికి సంబంధించిన వాటిని ఆమె దాచిపెట్టినట్టుగా మనకు తెలుసు, కనపడుతుంది. కాబట్టి నా ప్రియ దేవుని ప్రజలారా, దాచిపెట్టడము ఈరోజు తల్లిదండ్రుల దగ్గర బిడ్డలు కొన్ని దాచిపెడుతూ ఉన్నారు.
బిడ్డల దగ్గర తల్లిదండ్రులు కొన్ని దాచిపెడుతున్నారు, భార్య దగ్గర భర్త, భర్త దగ్గర భార్య దాచిపెట్టేటివి కొన్ని ఉన్నాయి. మరి ఏమి దాచిపెడుతున్నావు? ఏది నీ జీవితంలో ఏది సీక్రెటు, ఏది నువ్వు దాచిపెట్టి నువ్వు జీవిస్తున్నావో దానివల్ల నీకు నష్టమే కానీ ప్రయోజనమైతే ఉండదు. నీ జీవితంలో అది నష్టానికి దారితీస్తుంది, బాధకు దారితీస్తుంది, కష్టానికి దారితీస్తుంది. అది నీకు పొంచి ఉన్న ప్రమాదానికి సాదృశ్యం, పొంచి ఉన్న ప్రమాదమే. కాబట్టి ఇకనైనా నువ్వు దాచిపెట్టే పరిస్థితి నుండి విడుదల పొందు. కొంతమంది దాచిపెడుతున్నారు. నేను ఒక ఇటీవల ఒక వాక్యం నేను ఆ రోజు ఆ రోజు ఆ నాలుక గురించి నేను చెప్పే సమయంలో ఈ మాట నేను చెప్పడా చెప్పాలని అనుకున్నాను, కానీ ఎందుకు ఆ రోజు అది దాటింది. నాలుక కింద భాగంలో మరి కొంతమంది దాచిపెడుతున్నారు, నాలుక కింద కొంత దాచిపెడుతూ ఉన్నారు. అది ఏంది అని అంటే విషము, విష సర్పము, విషమున్నది. నాలుక కింద దాచిపెట్టేది కొంత, అది విషము. అది ఏం చేస్తుందంటే కడుపులోనికి వెళ్ళి ఆ కడుపు భాగంలో ఉండేదంతా పాడు చేసి అనారోగ్యం పాలు చేస్తుందని నేను చదివాను. ఏంటి దీని యొక్క మా విషయం అని నేను బాగా ఆలోచన చేస్తే, ఈరోజు అనేక మంది తన నోటిలో కొంత దాచిపెడుతూ ఉన్నారు. ఏంటి అది అంటే మరి ఈ రకరకాలైన అలవాట్లు, మరి పువ్వాకు కావచ్చు, ముక్కు పొడి, లేదంటే హార్న్స్, ఇలాంటివి కొంతమంది నోట్లో ఏం చేస్తున్నారు, దాచిపెడుతున్నారు. దాని గురించి నేను చదివాను. ఏంది దీని విషయం అంటే అది కడుపులోనికి వెళ్ళి లోపలంతా పాడు చేసి వారి అనారోగ్యం పాలు చేస్తూ ఉందని బైబిల్ చెప్తూ ఉంది. దాచిపెడుతూ ఉన్నారు, ఏదో భద్రంగా దాచిపెట్టుకుంటున్నారు, నాలుక కింద పెదవి కింద దాచిపెడుతున్నారు. అది మీకు అనారోగ్యము, మీ కడుపు భాగంలో అది మిమ్మల్ని పాడు చేస్తుంది. అది మీకు తమాషాగా ఉంటుంది కానీ లోపల మీ కడుపు లోపల పరిస్థితి ఎలా ఉంటుందో మీకు అర్థం కావటం లేదు. కాబట్టి మీరు దాచిపెట్టేది మీకు అది ప్రమాదమే కానీ మేలైతే ఉండదు. ఇంకా తన యొక్క ఆకాను యొక్క జీవితాన్ని మనము బాగా గమనిస్తే అతడు ఏం చేశాడు, అతను చేసిన పొరపాటు అనేది మనకు కనబడుతూ ఉంది. కమ్మి, బంగారు కమ్మి అతను దాచిపెట్టాడు. ఆ మాట మరలా ఒకసారి మనం చూద్దాం. దోపుడు సొమ్మును ఒక మంచి సేనారు పై వస్త్రమును రెండు వందల తులముల వెండిని యాభై తులముల గల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూచి వాటిని ఆశించి తీసుకుంటుని. చూడండి, వస్త్రాలు, కొంతమందికి వస్త్రాలు అంటే పిచ్చి. వస్త్రాలు ఆ దినాల్లో కానీ ఈ దినాల్లో కానీ వస్త్రాలు వస్త్రాల గురించి ఇక్కడ మనం స్పష్టంగా మనం గమనిస్తున్నాం. మంచి షేనారు వస్త్రములను వస్త్రములను గురించి చాలా ఎక్కువ ఆశపడ్డాడు. మరి వెండిని బంగారమును ఆశించాడు. వాటి మీద నేను ఆశ పెట్టుకున్నానని ఆశ పెట్టుకున్నాడు, వాటిని తెచ్చి పెట్టుకున్నాడు. మరి తన జీవితంలో ఏం జరిగిందంటే తన ప్రాణమే పోయింది, ప్రాణాన్నే పోగొట్టుకున్నాడు. ఎందుకు అతను తెచ్చుకోవడం తప్పులేదు, వస్త్రం తెచ్చు వస్త్రం తీసుకోవడం తప్పులేదు, వెండి కలిగి ఉండడం తప్పులేదు, బంగారము కలిగి ఉండడం తప్పులేదు. అయితే అవి అతనివి కాదు, దోచుకున్నాడు. దోచుకోవడమే తప్పు. దోపుడు సొమ్ము అది మంచిది కాదు. ఈరోజు దోచుకుంటున్నారు కొంతమంది. అది దోచుకోవడం అనేది చాలా డేంజర్.